మునుగోడుకి త్వరలో జరగబోతున్నటువంటి ఉప ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ గెలుపుని ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఏ రాజకీయ పార్టీ కూడా ఆపలేదు. ఇది దుబ్బాక శాసనసభ్యునిగా నా మాట కాదు. మునుగోడు నియోజకవర్గంలో ఈరోజు ఉదయం నుంచి వివిధ ప్రాంతాల్లో ఉన్నటువంటి సామాన్య ప్రజలని ప్రశ్నించినప్పుడు ఆ ప్రజల నుంచి వచ్చినటువంటి గుండె చప్పుడు. ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి దారులన్నీ ఏ దారి చూసినా ఎటువైపు వస్తుందంటే మునుగోడు వైపు వస్తూ ఉంది. మునుగోడు ప్రజలకి ఇదొక పరీక్షా సమయం. రకరకాలైనటువంటి అపోహలు, అపవాదుల్ని మీ మీద నెట్టేందుకు వివిధ రాజకీయ పార్టీలు కుట్ర చేస్తూ ఉన్నాయి. అందుకని దయచేసి బాగా ఆలోచించండి. అదేదో సినిమాలో అడుగుతారు, కష్టం వచ్చినప్పుడు మనం ఎటు దిక్కుంటాం అనేది మనం ఇవాళ తేల్చుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఇవాళ మునుగోడు ప్రజలు రాజగోపాల్ రెడ్డి గారు దిక్కుంటారా, ఇంకొక దిక్కుంటారా అనేది ఆలోచించుకోండి. కుటుంబ పాలన కావాలన్నా, అవినీతి పాలన కావాలన్నా ఈరోజు మునుగోడు ప్రజలకి ఒక తీర్పు చెప్పడానికి అవకాశం వచ్చింది. అందుకని ఆ సినిమాలో ఒక ప్రముఖ కవి అడిగినట్టు మునుగోడు ప్రజలు ఈరోజు ఏ గట్టునుంటారనేది ఆలోచించుకోవాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. మా గట్టుకే రండి, మిగతా గట్టుకు పోతే అవి మునిగిపోతాయని కూడా నేను ఈ సందర్భంగా ప్రజలకు స్పష్టంగా చెప్పదలుచుకున్నాను. కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ఆ మాటకొస్తే ప్రపంచ దేశాల్లో భారతీయ జనతా పార్టీ పేరు ఇచ్చిన నాయకుడు నరేంద్ర మోడీ గారు. మీ మునుగోడుకి భారతీయ జనతా పార్టీ శాసనసభ్యునిగా గౌరవనీయులు రాజగోపాల్ రెడ్డి గారిని గెలిపించడానికి ఒక అవకాశం వచ్చింది. టీఆర్ఎస్ పార్టీ ఎంత మేకపోతు గాంభీర్యాలు చేసినా టీఆర్ఎస్ పార్టీకి మునుగోడు లోపల గెలుపు సాధ్యం కాదనేది అర్థమైంది కాబట్టి కొత్త రోడ్లు, కొత్త ఫ్లెక్సీలు, కొత్త కొత్త శిలాఫలకాలు వస్తూ ఉన్నాయి. నేను చెప్తా ఉన్నా టీఆర్ఎస్ పార్టీ నాయకులకి, మీ బొమ్మలు ఫ్లెక్సీల మీద, మీ పేర్లు శిలాఫలకాల మీద తప్ప ప్రజల గుండెల్లో లేవనేది మీకు మునుగోడు ఉప ఎన్నిక ఫలితం తర్వాత అర్థమవుతుందని చెప్పి తెలియజేస్తూ, భారతీయ జనతా పార్టీ మునుగోడు ప్రజల మీద పెట్టుకున్నటువంటి విశ్వాసాన్ని వమ్ము చేయరని సంపూర్ణమైనటువంటి విశ్వాసంతో 21వ తారీఖు సాయంత్రం మునుగోడులో జరిగేటువంటి భారీ బహిరంగ సభని జయప్రదం చేయాలని మునుగోడు నియోజకవర్గ ప్రజానీకానికి, నల్గొండ జిల్లా ప్రజలందరికీ కూడా సవినయంగా అప్పీల్ చేస్తా ఉన్నాను.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.